ఇక మీ అందరికీ తెలిసిన విషయమే. మరొక అంశం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి ప్రధానమైన పాట మూడు రంగుల జెండా బట్టి సింహమోలే కదిలినాడు ఒక్కరో ఇద్దరు అనేది పాట విన్నారు కదా. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమయ్యే ఎగ్జాంపుల్ చెప్తా. ఇగో ఈడేం కనబడుతుంది? రాష్ట్ర చిహ్నంలో మూడు రంగులు, ఇదేమైనా పార్టీ చిహ్నమా? పార్టీ ముద్ర ఉండేలా ప్రణాళిక? అసలు రేవంత్ సర్కారు ఉద్దేశం ఏంటి? చిహ్నంలో రాచరిక గుర్తులు తీసేయడమేనా? తమ పార్టీ రంగులను అందులో పెట్టడమా? క్లియర్ కట్గా ఇక్కడ ఎన్ని ఎన్ని కలర్లు ఉన్నాయి ఒకసారి చూడురి. ఒకటి రెండు మూడు, అంటే లోగోకు సంబంధించి మూడు రంగుల జెండా బట్టి ఇగో ఇగో ఇక్కడ రాశిలో మూడు రంగుల జెండా బట్టి సింహమోలే కదిలినాడు ఒక్కరో ఆ కాంగ్రెస్ సూర్యుడు అనే పాట మీ అందరికీ తెలుసు కదా, నేను అందుకే వాడిన. ఇప్పుడు ఈ పాట స్ఫూర్తి రాష్ట్ర చిహ్నంలోనూ కనబడుతుందా అంటే అవుననే సమాధానం ఇస్తుంది. తాజాగా రాష్ట్ర చిహ్నం పేరుతో హడావిడి చేస్తున్న రేవంత్ సర్కారు లీక్ చేసిన ఓ చిహ్నంలో మూడు రంగులు కనిపించాయి. తమ పార్టీ జెండా చిహ్నంలో పెట్టేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తుందన్న విమర్శలను మూటగట్టుకుంటుంది. తెలంగాణ సమాజం నుంచి వ్యతిరేకత ఉండడంతో ఇక చేసేది ఏమీ లేక ప్రస్తుతానికి వెనకడుగు వేసింది. కానీ రేపు ఏం చేస్తుందన్న ఆందోళన సగటు తెలంగాణ వాదిలో గూడు కట్టుకుంది. నేను చెప్తున్నా కదా, వీళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని లూటీ చేయడానికి, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లనైనా ఆగం చేయడానికి సిద్ధపడ్డారు. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్ర అధికార చిహ్నంపై ప్రజల నుంచి వ్యక్తమవుతున్న వ్యతిరేకత కారణంగా అధికార పార్టీ చేస్తున్న హడావిడికి ప్రస్తుతానికి బ్రేక్ పడింది. ఈ ఆవిర్భావ దినోత్సవం అయిపోయాక దాన్ని మరోసారి తెర మీదకి తెస్తుంది సర్కార్. అయితే ఆ ప్రధానంగా మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఓ చిహ్నం పైనే అందరి దృష్టి పడింది. అమరవీరుల స్తూపం ఉన్న చిహ్నం చుట్టూ మూడు రంగులు కలిగి ఉండటమే దీనికి కారణం. ఆ మూడు రంగులు కాంగ్రెస్ పార్టీని పోలి ఉండడంతో జనంలో కొత్త చర్చ జరుగుతుంది. రాష్ట్ర చిహ్నానికి పార్టీ రంగులతో ముడిపెట్టి కొత్త విధా వివాదానికి కాంగ్రెస్ ప్రభుత్వం తెరతీస్తుందన్న అనుమానాలు కలుగుతున్నాయి. రేవంత్ సర్కార్ మొదటి నుంచి తీసుకుంటున్న నిర్ణయాలు వివాదాస్పదం అవుతూనే ఉన్నాయి. అందులో తాజాగా రాష్ట్ర గీతం, చిహ్నం ప్రధానంగా ఉన్నాయి. పలువురు మేధావులు, రాజకీయ ప్రముఖులు కూడా ఈ అనవసర రాద్ధాంతాన్ని పక్కన పెట్టి రాష్ట్ర సమస్యలపై దృష్టి పెట్టమని సూచనలు, సలహాలు కూడా ఇచ్చిళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. నేను చెప్తున్నా కదా, ఈ మూడు రంగులేంది, ఈ కథ ఏంది, ఈ లక్షణమేంది, రాష్ట్రం ఈ యొక్క రాజముద్ర మీద ఈ కలర్ల గోలేంది అనేది కూడా ఆలోచించాలి. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి దాని మీద కూడా వీళ్ళు చేసే ప్రతి పని మీదుగా కాంగ్రెసే ఇచ్చింది, కాంగ్రెస్ వల్లనే తెలంగాణ వచ్చింది అనే ఒక చిన్న చిన్నగా ఒక హిప్నాటిజం చేసే విధంగా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన బిడ్డలందరికీ దీన్ని ఒక రకంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ నిజమేందంటే తెలంగాణ వాదులు అన్నింటినీ కూడా పసిగట్టి ఉద్యమాన్ని తారాస్థాయి చేస్తారు.
మళ్ళా తంతవై తాడిచెట్టు ఎక్కుతాం అంటారు చూడు వెనకట, అట్లా అయిపోతుంది. ఎందుకంటే తెలంగాణ వాదులు చాలా కరడుగట్టిన వాదులు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ ప్రాంత బిడ్డలు దేనికోసమైనా పోరాటం చేస్తారు, రాష్ట్రం కోసమే ప్రాణాలు వదులుకుంటున్నారు అంటే ఇక్కడి తెలంగాణ గడ్డ ఎంత విప్లవాలకు ఆజ్యం పోస్తుందో ఒకసారి ఆలోచించండి. ప్రతిదీ కూడా వీళ్ళు చేసేది అంశం ఏంది అంటే ప్రతిదీ కూడా కేవలం ప్రతి అంశం కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ప్రతిదీ కూడా ఎట్లున్నది అంటే మొత్తం కాంగ్రెస్ పార్టీని పోలే విధంగా చేస్తున్నారనే ఒక చర్చ జరుగుతున్నది. కాబట్టి ప్రతి దాంట్లో కూడా తెలంగాణ వాదులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించకపోతే రేపు భవిష్యత్తులో మనకు జరగబోయే పరిణామాలు ఇంకో తీరుగుంటాయి అనేది చాలా మంది కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి దయచేసి నేనేం చెప్తున్నానంటే తెలంగాణ వాదులారా, పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఏమేం జరుగుతుంది అనేది కూడా మీకు పూర్తి స్థాయిలో చెప్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా YRTV Telugu news channel పూర్తి స్థాయిలో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.